అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి అనుకునేవారు తప్పకుండా ఈ గౌతమ బుద్ధుడు చెప్పిన జీవిత సూత్రాలను వినాల్సిందే. గౌతమ బుద్ధుడు దక్షిణాసియాకు చెందిన సన్యాసి మరియు ఆధ్యాత్మిక గురువు. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. అతను బౌద్ధ మత స్థాపకుడు మరియు బౌద్ధులచే జ్ఞానోదయం పొందిన జీవిగా గౌరవించబడ్డాడు. అతని బోధనలు అజ్ఞానం, తృష్ణ, పునర్జన్మ మరియు బాధల నుండి విముక్తికి మార్గాన్ని కోరుతాయి. ఇక మానవాళి జీవితానికి సంబంధించిన బుద్ధుడు చెప్పిన బోధనలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క బుద్ధుడి సూత్రాలు మనం విన్నామంటే జీవితంలో ఎలా మన లక్ష్యాన్ని సాధించాలి అని కూడా తెలుస్తుంది. Welcome back to our channel positive vibes in telugu. ఇక బుద్ధుడు చెప్పిన మాటలు విందామా? మనసు చెప్పిన మాట మనం వినడం కాదు, మనం చెప్పిన మాట మన మనసు వినేలా చేసుకోవాలి. శరీరానికి మరణం ఒక సరి మాత్రమే, కానీ తప్పు చేసిన ప్రతిసారి మనసుకు మరణమే అవుతుంది. మహాసముద్రానికి ఒక రుచి, ఉప్పు రుచి ఉన్నట్లే ఈ బోధన మరియు క్రమశిక్షణ ఒకే రుచి, విముక్తి రుచిని కలిగి ఉంటుంది. ఒక వ్యక్తి స్వచ్ఛమైన మనసుతో మాట్లాడినా లేదా ప్రవర్తించినా సంతోషం ఎప్పటికీ నిష్క్రమించని నీడలా వారిని అనుసరిస్తూ ఉంటుంది. యుద్ధభూమిలో ఏనుగు చుట్టుపక్కల ఉన్న విల్లుల నుండి బాణాలను తట్టుకునేటట్లుగా నేను దుర్వినియోగాన్ని సహిస్తాను. ఎవరిలో తృష్ణ మరియు దాహం శాశ్వతంగా ఉండవు. జాగృతమైన, ట్రాక్ లేని మరియు అపరిమితమైన పరిధిని మీరు ఎలా ట్రాక్ చేయవచ్చు? ఈ ప్రపంచంలో ద్వేషం వల్ల ద్వేషం చల్లారదు. ద్వేషం లేనిది ద్వేషం చల్లారుతుంది. ఇది శాశ్వతమైన చట్టం. స్వర్గలోకాలలో ఏ విలువైన రత్నం ఉన్నా మేల్కొని వ్యక్తితో పోల్చదగింది ఏదీ లేదు. తామరాకుపైన నీటి పూసల ఎర్రటి కలువపై నీరు అంటుకోదు. కాబట్టి ఋషి చూసిన, విన్న లేదా ఇంద్రియాలను కట్టుబడి ఉండవు. పశ్చాత్తాపం లేని వ్యక్తిలో ఆనందం ఉద్భవించే విషయాల స్వభావం. అన్ని అనుభవాలు మనసు ద్వారా ముందుగా ఉంటాయి. మనసు వాటి యజమానిగా కలిగి ఉంటాయి. మనసు ద్వారా సృష్టింపబడతాయి. స్వచ్ఛత మరియు అపవిత్రత తనపైనే ఆధారపడి ఉంటాయి. ఎవ్వరూ మరొకరిని శుద్ధి చేయలేరు. తుఫానుకు గట్టి రాయి తగిలినట్టే జ్ఞానులు ప్రశంసలు లేదా నిందల వల్ల ప్రభావితం కాదు. ప్రేమను పెంపొందించుకుంటాం, మేము దానిని ఆచరిస్తాం, మేము దానిని ఒక మార్గం మరియు ఆధారం చేస్తాం. ఇది ఎవరై చేసినా కూడా ప్రేమ బంధాలు నిలబడతాయి. మనసు కోరికలతో నిండిపోని వానికి భయం లేదు. ఏదైతే నీది కాదో దానిని వదలాలి.
మీరు దానిని వదులుకోవడం మీ దీర్ఘకాలిక ఆనందానికి ప్రయోజనం కలుగుతుంది. అన్ని తప్పులు మనసు వల్లనే పుడతాయి. మనసు మారితే తప్పులు మిగిలిపోతాయి. ఏదైతే నీది కాదు దానిని వదలండి. మీరు దానిని వదులుకోవడం మీ యొక్క ఆనందానికే ప్రయోజనం. మీ పని మీ పనిని కనుగోవడం మరియు మీ హృదయంతో దాన్ని మిమ్మల్ని మీరు అప్పగించుకోవడంతో సమానం. నేను ప్రపంచంతో విభేదించను, దానికి బదులుగా ప్రపంచం నాతో విభేదిస్తుంది. మీరు మార్గం అయ్యే వరకు మీరు మార్గంలోనే ప్రయాణించలేరు. గతంలో నివసించవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనవద్దు. ప్రస్తుత క్షణంపై మనసును కేంద్రీకరించాలి. ఒక పువ్వు యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితం అంతా కూడా మారిపోతుంది. ధ్యానం జ్ఞానాన్ని తెస్తుంది. ధ్యానం లేకపోవడం అజ్ఞానాన్ని వదిలేస్తుంది. మీపై మీరు విజయం సాధించినప్పుడు దేవతలు కూడా దానిని ఓటమిగా మార్చలేరు. 1000 బోలు పదాల కంటే శాంతిని కలిగించే ఒక్క పదం ఎంతో ఉత్తమం. మనం ఏమనుకుంటామో మనం అదే అవుతాం. చెడు అనుకుంటే చెడు, మంచి అనుకుంటే మంచి, గొప్ప అనుకుంటే గొప్ప, లేదా గొప్ప కాదు అనుకుంటే కాదు, అంతే. మంచి చేయడంపై మీ మనసు పెట్టుకోండి. దీన్ని పదే పదే చేయండి, మీరు ఆనందంతో నిండిపోతారు. మనకు జరిగేదంతా మనం అనుకున్న, చెప్పిన లేదా దాని ఫలితమే. మన జీవితాలకు మనమే బాధ్యత వహిస్తాం. తల్లి తన ఏకైక బిడ్డను ప్రేమిస్తున్నట్లుగా ప్రపంచం మొత్తాన్ని ప్రేమించండి. ఆరోగ్యం గొప్ప బహుమతి, సంతృప్తి గొప్ప సంపద. ఏమీ చేయకపోవడం మంచిది. తప్పు చేయడం కంటే మీరు ఏం చేసినా మీకు మీరే చేయాలి. మీ శరీరం విలువైనది. ఇది మేల్కొనుపుకు మా వాహనం. జాగ్రత్తగా వ్యవహరించాలి. స్వేచ్ఛ మరియు ఆనందం అనేది మార్పు ద్వారా మనం కదిలే సౌలభ్యం మరియు సౌలభ్యంలో కనుగొనబడుతుంది. పరుషమైన మాటలతో బెదిరించినప్పుడు తాను యుద్ధంలో గెలిచానని మూర్ఖుడు అనుకుంటాడు. కానీ ఒంటరిగా ఎలా సహనంతో ఉండాలో తెలుసుకోవటం ఒకరిని విజేతగా చేస్తుంది. ఆనందం స్వాధీనం లేదా యాజమాన్యం ద్వారా కాదు, కానీ తెలివైన మరియు ప్రేమగల హృదయం ద్వారా వస్తుంది. ప్రజలకు న్యాయమూర్తిగా ఉండకూడదు. ఇతరులు ఊహించిన ఊహలు పెట్టుకోకూడదు. ఒక వ్యక్తి ఇతరుల గురించి తీర్పులను పట్టుకోవడం ద్వారా నాశనం చేయబడతారు. పైకప్పు చెడిపోయిన ఇంట్లోకి వర్షం ఎలా విరుచుకుపడుతుందో అదేవిధంగా ధ్యానం చేయని మనసులో కోరిక విరిగిపోతుంది. ఎవరైతే తమపై మాత్రమే ఆధారపడతారో, తమతో పాటు ఎవరి సహాయం కోసం చూడరో వారు మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మనం మన శక్తిని ఎంత పూర్తిగా ఇస్తే అది మనకు అంత ఫలితాన్ని తిరిగిస్తుంది. జీవితంలో స్థిరమైనది మార్పు మాత్రమే అని గుర్తుంచుకోవాలి. దయ సహజ జీవనం విధానాన్ని మారాలి. మినహాయింపు దానికి ఏదీ కాదు. ఎలా స్పందించాలో నేర్చుకోవద్దు, ఎలా స్పందించాలో తెలుసుకోవాలి.
మార్పు ఎప్పుడూ బాధగానే ఉంటుంది. మార్పుకు ప్రతిఘటన మాత్రమే బాధాకరమైనది. ఒక్క క్షణం ఒక రోజు మార్చగలదు, ఒక్క రోజు జీవితాన్నే మార్చగలదు మరియు ఒక జీవితం ప్రపంచాన్నే మార్చగలదు. ప్రతి అనుభవం అది ఎంత చెడుగా అనిపించినా ఏదో ఒక రకమైన ఆశీర్వాదాల్లో ఉంటుంది. దానిని కనుగొనడమే లక్ష్యం. ప్రతి ఉదయం మనం మళ్ళీ పుడుతూ ఉంటాం. ఈరోజు మనం చేసేది చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. మీరు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మీరు మరొకరిని బాధ పెట్టరు. మీ కోపానికి మీరు శిక్షింపబడరు. నీ కోపం వల్ల నీవు శిక్షింపబడతావు. మీలో తప్ప మరెవ్వరిలోనూ పవిత్ర స్థలం కోసం చూడకండి. ఒక పువ్వు యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితం అంతా మారిపోతుంది. ప్రపంచంలో సంతోషం స్వాగతించబడినది, ఆమోదయోగ్యమైనది, ఆహ్లాదకరమైనది మరియు పొందడం కష్టమే. గతంలో నివసించవద్దు, భవిష్యత్తు గురించి కలలు కనవద్దు. ప్రస్తుత క్షణంపై మనసు కేంద్రీకరించాలి. ఎవరిలో జీవుల పట్ల సానుభూతి ఉండదు, అతన్ని బహిష్కరించాలి. ప్రేమ అనేది మరొకరికి ఒకరికి అంతరంగిత ఆత్మ యొక్క బహుమతి కాబట్టి ఇద్దరూ సంపూర్ణంగా ఉంటారు. మహాసముద్రానికి ఒక రుచి ఉంటున్నట్లే ఈ బోధన మరియు క్రమశిక్షణ కూడా ఒకే రుచిని కలిగి ఉంటుంది. అదే విముక్తి రుచి. సత్యం మీద పనిచేసేవాడు ఈ ప్రపంచంలో మరియు వెలుపల సంతోషంగా ఉంటాడు. సంతోషానికి మార్గం లేదు, ఆనందమే దానికి మార్గం. జీవితం చాలా కష్టంగా ఉంది. మనం దయలేకుండా ఎలా ఉండగలం? ప్రతి చర్యను పూర్తిగా జీవించండి, అదే మీ చివరిది అవుతుంది. ధ్యానం చేయండి, ఆలస్యం చేయకండి. మీరు తర్వాత పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ధ్యానం అనేది చాలా ముఖ్యం. మీకోసం దీపంగా ఉండండి. మీ సొంత ఆశ్రమం వేరొకరి కోసం వెతకండి. అన్నీ తప్పకపోతాయి. శ్రద్ధగా పోరాడండి, అన్నీ వదులుకోవద్దు. కోపాన్ని పట్టుకోవడం విషం తాగి ఎదురు వ్యక్తి చనిపోవాలని ఆశించడం లాంటిదే అవుతుంది. మనల్ని మనం తప్పు ఎవరూ రక్షించరు. ఎవరూ చేయలేంది మరియు ఎవరూ చేయలేరు కూడా. మనమే మన బాటలో నడవాలి. మీరు తగినంత నిశ్శబ్దంగా ఉంటే మీరు విశ్వం యొక్క ప్రవాహాన్ని వింటారు. మీరు దాన్ని లయను అనుభవిస్తారు. ఈ ప్రవాహంతో వెళ్ళండి, ఆనందం ముందుంది. ధ్యానం ఎంతో ముఖ్యమైనది. పగతో కూడిన ఆలోచనలు లేనివారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. మంచిదానిపై తన స్వచ్ఛతను నిరూపించుకోవడమే చెడు అవుతుంది. ఇతరులను జయించడం కంటే తనను తాను జయించడం గొప్ప పని. జీవితంలో నిజమైన వైఫల్యం ఏమిటి అంటే తనకు తెలిసిన వాటిలో నిజం కాకపోవడమే. హింస అనేది శారీరకమైనది కాదు. మాటలతో ఎదుటివారిని బాధ పెట్టినా అది హింసే అవుతుంది. సాధించిన విజయం కన్నా దానికోసం నిబద్ధత చే ప్రయత్నం అనేది చాలా గొప్పది. యుద్ధంలో 1000 మందిని సంహరించేవాడు ఖాన్ తన మనస్సును తాను జయించగలిగేవాడే నిజమైన వీరుడు. అన్ని సంపదల కన్నా ఆత్మ సంతృప్తి గొప్పది. మనం పని చేయాలి అనుకోనప్పుడు దాన్ని వెంటనే చేసేయాలి. ఏ ప్రాణికి హాని కలిగించకుండా ఉండటమే ఉత్తమమైన మార్గం. జీవితంలో సంతృప్తి పడే వ్యక్తి ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. నిర్మలమైన మనసు కలిగి ఉండటం చాలా గొప్ప శాంతి ఇది లేదు. ఇతరులను జయించడం కంటే మనల్ని మనం జయించడమే చాలా కష్టం. లేని గొప్పతనాన్ని చెప్పుకుంటే ఉన్న గొప్పతనం మరుగున పడుతుంది. ఆశ మన దుఃఖానికి కారణం. దాని నుంచి దూరంగా ఉంటే దుఃఖం మన దరి చేరదు. నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మీరు ఎప్పటికీ మరొకరిని బాధ పెట్టలేరు. ద్వేషాన్ని పోగొట్టేది ద్వేషం కాదు, ప్రేమ మాత్రమే. వ్యర్థమైన వేల పలుకుల కన్నా శాంతి, సహనాన్ని బోధించే ఒక్క మాట చాలు. వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతిని ప్రసాదించే మంచి మాట ఒక్కటి చాలు. అంకెలతో దేన్నైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప. మన లోపల శత్రువు లేనంత వరకు బయటి శత్రువులు మనల్ని భయపెట్టలేరు. ఏ వ్యక్తి పవిత్రమైన ఆలోచనతో మాట్లాడతారో ఎప్పటికీ వీడువని నీడల ఆనందం ఆ వ్యక్తిని వెంటే ఉంటుంది. మనసు చెప్పినట్లు వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. సంతృప్తి లేకపోవడమే దుఃఖాలన్నిటికీ కారణం. విజేత అంటే ఎవరినో ఓడించడం కాదు, నిన్ను నువ్వు గెలవడం. మనం ఎలా ఆలోచిస్తే మన జీవితం కూడా అలాగే ఉంటుంది. కాలాన్ని వృధా చేయడమే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడం లాంటిది. మన లోపల శత్రువు లేనంత వరకు బయట శత్రువు మనల్ని భయపెట్టలేరు. తప్పుదారి పట్టిన మనసు కంటే పెద్ద శత్రువు ఇంకా ఏదీ లేదు. దేవుడు శాపాలు వరాలు ఇవ్వడు, కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తాడు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకి తప్పు చేసిన ప్రతిసారి మరణమే. రేపు అనే రాత ఏమిటో తెలియనప్పుడు నేడు అనే సంతోషాన్ని వదులుకోవద్దు. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రానే రాదు. నీ జీవితాన్ని మార్చేవాడు నీ ముందు అద్దంలో తప్ప లోకంలో ఎక్కడా కనిపించడు. నీ అవసరం ఉంటేనే మాట్లాడు, లేకపోతే మౌనంగా ఉండేందుకు ప్రయత్నించు. మనసు ఆనందంగా ఉంటే తనువు ఆరోగ్యంగా ఉంటుంది. సాయం చేసేవాడు దేవుడు, మంచి మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బతికేవాడు మనిషి. నీతి బతికుండేది కేవలం ఈ రోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఫలితాన్ని మాత్రం భగవంతుడికి వదిలేయి. అప్పుడు ప్రపంచంలోని ఏ బాధ నీ దరిచేరదు. ఇతరులను జయించడం కంటే తనను తాను జయించడం చాలా కష్టతరమైనది. తనకు ఇష్టమైన పనిని ఎవరైనా చేశారు కానీ ప్రతి పనిని ఇష్టంగా మార్చుకునేవారు వివేకవంతులు. నీవు సంతోషంగా ఉండు, ఆ సంతోషాన్ని నలుగురితో పంచుకో, అదే అసలైన రహస్యం.
జీవితంలో సంతృప్తి పడే వ్యక్తి ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటాడు. వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతిని ప్రసాదించే ఒక మంచి మాట చాలు. అంకెలతో దేనినైనా నిరూపించవచ్చు, ఒక్క నిజాన్ని తప్ప.